నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు ఈ నాలుగు పండ్లు ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ ఈ నాలుగు పండ్లు తింటే టైప్ ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నాలుగు పండ్లు తింటే టైప్ టూ డయాబెటిస్ ముప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.